హాయ్ అండి, గుంత పొంగనాలతో రవ్వ లడ్డు చేసుకుందాం. బెల్లం వేసి చాలా బాగుంటుంది. ఒక కప్పులో సగం వరకు రవ్వ, రవ్వ ఎంత తీసుకుంటారో పాలు కూడా అంతే తీసుకోవాలి. రెండు కలిపేసుకొని మూత పెట్టి ఒక ఇరవై నిమిషాలు సైడ్ పెట్టాలి. ఒక చిటికెడంతా సాల్ట్ వేసుకున్నాను. ఆ రవ్వ పాలన్నీ కూడా పీల్చేసుకుంటుంది. స్టవ్ పైన గుంత పొంగనాలు ప్లేట్ పెట్టుకొని కొద్ది కొద్దిగా నెయ్యి అప్లై చేసి వాటిలో కొద్ది కొద్దిగా వేసుకోవాలి రవ్వ అంతా కూడా. నేను కొంచెం కాజు బాదం కూడా వేపుకుంటున్నాను ఈ గుంత పొంగనాల ప్లేట్లోనే. మీరు కావాలంటే సపరేట్గా కాజు బాదమే కాకుండా కిస్మిస్ కూడా వేసుకోవచ్చు. కొద్దిగా నెయ్యి వేసుకొని కాస్త కలుపుతూ ఉండాలి కాజు బాదం మాడిపోకుండా. ఈ రవ్వ అంతా కూడా ఉల్టా పల్టా వేసుకొని ఒక ఐదు నిమిషాలు మళ్ళీ ఉంచి స్టవ్ పైన తీసేసుకుంటే సరిపోతుంది. టేస్ట్ చాలా బాగుంటుందండి. పిల్లలు అడిగేటప్పుడు వెంట వెంటనే చేసుకోవాలంటే గుంత పొంగనాల ప్లేట్ అనేది ఇంట్లో పెట్టుకోండి. ఈ ఒక్క లడ్డూయే కాదు, చాలా చేశాను నేను. మీరు ఈజీగా ఏమైనా చేసుకోవాలంటే గుంత పొంగనాల ప్లేట్లో ఈజీగా చేసుకోవచ్చండి త్వరగా. మిక్సీ గిన్నెలోకి వేసుకొని చల్లగైన తర్వాత కొద్దిగా యాలకుల పొడి వేసుకున్నాను. ఒక రౌండ్ తిరిగిన తర్వాత ఇలా ప్లేట్లో తీసుకోండి. కాజు బాదం ఉన్న ప్లేట్లోకి అయితే వేసేసుకున్నాను. రవ్వ ఎంత తీసుకుంటారో దాంట్లో సగం వరకు బెల్లం పొడి కానీ షుగర్ కానీ తీసుకోండి. ఇంకా ఎక్కువ తియ్యగా తినాలనిపిస్తే ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నేను రవ్వలో సగం వరకు బెల్లం పొడి వేసుకుంటున్నాను. కాస్త నెయ్యి అయితే ఎక్కువ పడుతుందండి టేస్ట్ కోసం. మనం ఏ టేస్ట్గా తినాలంటే నెయ్యి వేసుకోవాలి, లేదు అనుకుంటే అట్లానే చుట్టేసుకోవచ్చు. చాలామందికి నెయ్యి ఇష్టం లేనప్పుడు ఆయిల్తో కాల్చేసుకొని ఇలా చుట్టేసుకునే చాలా చక్కగా తియ్యగా చాలా బాగుంటుందండి. నెయ్యి స్మెల్ అనేది కొంతమందికి పడదండి, వాసనకే వామిటింగ్ అయిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు మీరు చక్కగా ఆయిల్ వేసి కాల్చుకొని మిక్సీ గిన్నెలో ఇలా పొడి చేసుకొని ఒట్టి బెల్లం వేసి కానీ షుగర్ వేసి కానీ చుట్టుకోవచ్చు. షుగర్ కూడా పొడి చేసుకొని వేసుకుంటే బెల్లం ఇష్టం లేని వాళ్ళు షుగర్తో కూడా చుట్టుకొని తినొచ్చు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. పిల్లలైనా పెద్దలైనా ఇష్టంగా తింటారండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, పెద్ద శ్రమ పడవలసిన అవసరం లేదు. వంటలు డైలీ చేసే వాళ్ళకి ఏదైనా శ్రమ పడకుండా చేయాలంటే చాలా ఇష్టంగా ఇష్టపడతారు. అందుకనే గుంత పొంగనాల ప్లేట్ పెట్టుకొని మీకు నచ్చింది వేసుకొని చూడండి, సూపర్ టేస్ట్ ఉంటాయి. చాలా వీడియోస్ ఉన్నాయి చూడండి గుంత పొంగనాల ప్లేట్తో లడ్డూలు. ఓకేనా, బాయ్ అండి. హాయ్ అండి, మామిడికాయ రోటి పచ్చడి అయితే చేస్తున్నాను. రోల్ లేదు కానీ మిక్సీలో వేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి. పైన తోలు శుభ్రంగా తీసేసి లోపట టెంక అనేది కూడా తీసేయాలి.
ఇది మనకి నిల్వ పెట్టుకున్న సంవత్సరం పాటు ఉంటుంది. కాకపోతే ఆవపిండి అనేది వేసుకోవడం లేదు కాబట్టి కొంతమందికి ఆవపిండి నచ్చని వాళ్ళు ఇలా చేసుకోండి. ఆయిల్ ఎక్కువ తీసుకుంటే సంవత్సరం పాటు ఉంటుంది. టెంకి పుల్లగా ఉంది కాబట్టి పప్పులో వేసుకోవడానికి సైడ్ పెట్టేసుకొని ఇలా మిక్సీ గిన్నెలో ముక్కలే వేసుకున్నాను. చాలా పుల్లగా ఉందండి కాయ. పులుపు ఎక్కువగా ఉంటే కారము ఎక్కువ వేసుకోండి, లేదంటే కాస్త కారం తగ్గించేసుకోండి, చాలా బాగుంటుంది. కొద్దిగా రాలుప్పు వేసుకున్నాను, కొద్దిగా పసుపు, పుల్లగా ఉందని మూడు స్పూన్ల వరకు కాశ్మీరీ చిల్లీ పౌడర్ వేసుకున్నాను. ఒక స్పూన్ వరకు జీలకర్ర, నాలుగైదు ఎల్లుల్లి రెబ్బలు వేసి ఇలా కొంచెం కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. పోపు కోసం అయితే స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. నేను ఈ ఒక్క రోజు కోసం చేస్తున్నా కాబట్టి కొద్దిగా ఆయిల్ వేసాను. అదే నిల్వ పెట్టుకోవాలంటే కాస్త ఆయిల్ ఎక్కువ తీసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, ఎల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, ఇంగు వేసుకోవాలండి. చాలా చాలా బాగుంటుంది. నేను ఆయిల్ కొద్దిగా ఎందుకు వేసానంటే మా ఇంట్లో నెయ్యి ఎక్కువ వాడతాం కాబట్టి వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని అది కలుపుకుంటాము. కరివేపాకు వేసుకున్న తర్వాత దించేసుకోవాలి. మీరు నిల్వ పెట్టుకున్నట్లయితే కరివేపాకు, ఎల్లుల్లి రెబ్బలు కొంచెం కరకరలాడేటట్టు వేపుకొని చక్కగా పోపు పెట్టుకొని సంవత్సరం పాటు నిలువ ఉండాలంటే మామిడికాయ మొత్తం ములిగే వరకు కూడా గుజ్జు ఆయిల్ పోసినట్లయితే సంవత్సరం పాటు ఉంటుంది. ఎప్పుడు ఏ పచ్చడి పెట్టుకున్నా సరే ఆయిల్ అనేది పచ్చడి పైన ఒక వన్ ఇంచు వరకు కూడా పైన ఉండేటట్టు చూసుకుంటే బూజు రాకుండా ఉంటుంది. చాలామందికి బూజు వచ్చేస్తుంది. కొంతమంది అమావాస్య ముందు పుట్టాము కాబట్టి మా చేతితో పచ్చళ్ళు నిలవు అనుకుంటూ ఉంటారు చాలామంది. అమావాస్య ముందు పుట్టినా వెనక పుట్టినా సరే ఇది పల్లెటూరులో ఎక్కువ అంటూ ఉంటారండి. అమావాస్య ముందు పుడితే పుప్పు వస్తుంది, ఏ పప్పు పట్టుకునే పుప్పు వస్తుంది, ఏ పిండి పట్టుకునే పుప్పు వస్తుంది అనేసి పూర్వకాలంలో పెద్దలు అనేవాళ్ళు. కొంతమంది చేత్తో నిలుస్తాయి, కొంతమంది చేత్తో నిలవవు. ఇవన్నీ పక్కకు పెట్టేయండి. చక్కగా నిలవ ఉండాలి ఏ పచ్చడైనా అనుకుంటే మీరు ఎక్కువగా ఆయిల్ అనేది పోసుకుంటే నిలవ ఉంటుంది, బూజు అనేది పట్టదు. నాకు తెలిసిన ఆవిడ ఒక మా ఇంటి దగ్గరలో ఉంటారు, పచ్చడి బూజు వచ్చిందని చెప్పారు. వెళ్ళి చూస్తే ఆయిలే లేదండి. ఆయిల్ లేనప్పుడు మరి బూజు రాక ఏమొస్తుంది? నేను మళ్ళీ వేడి చేసి చల్లగా అయిన తర్వాత ఆయిల్ ఫుల్గా పోసి ఆ బూజు వచ్చిందంతా తీసేసి, అది అంత మంచిది కూడా కాదు, అలా పెట్టుకోకండి పడేయండి అంటే ఇంతగానో ఎలా పడేస్తామంటే అలా చేశాను.